Welcome to Agmarks. రైతులు పంటలు కోసిన తర్వాత గింజల్లో ఉన్న తేమను తగినంతగా తగ్గించటం చాలా అవసరం. పంటలు తీయటానికి ఎంత కష్టపడతారో వాటిని సురక్షితంగా నిల్వ పెట్టుకోవటంలో కూడా అంతే శ్రద్ధ అవసరం. ముఖ్యంగా గింజల్లో ఉండే తేమను తగ్గించకపోతే అవి పాడవుతాయి, నష్టాలు పెరుగుతాయి. ఇలాంటి సమయంలో మనకు ఎంతో ఉపయోగపడే యంత్రాలు డ్రయర్లు. ఇవి పంటల్లోని తేమను సమర్థవంతంగా తొలగించి గింజలు ఎక్కువ కాలం నిల్వ ఉండేలా చేస్తాయి. ఇక ఇవి ఎలా పనిచేస్తాయి, వీటి ప్రత్యేకతలేంటి, మనం ఏ డ్రయర్ను ఎప్పుడు వాడాలి అన్నవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పంట కోత అనంతరం గింజల్లో ఉండే తేమను తగ్గించకపోతే అవి పాడైపోయే ప్రమాదం ఉంటుంది. ఫంగస్, పురుగుల సమస్యలు వస్తాయి. మార్కెట్కి తీసుకెళ్లే ముందు గింజలు నాణ్యతగా ఉండాలి అంటే తేమను తగ్గించటం చాలా అవసరం. అందుకే మనం ఉపయోగించే ప్రధాన పద్ధతులు డ్రయర్లు. ఇవి గింజలలో ఉండే అదనపు తేమను వేడిగాలితో బయటకు పంపించి గింజలను పొడిగా మారుస్తాయి. ప్రస్తుతం వ్యవసాయ రంగంలో ఎక్కువగా వాడే మూడు ముఖ్యమైన డ్రయర్లు sack dryer, batch dryer, rotor dryer. ప్రతి డ్రయర్కి ఓ ప్రత్యేకత ఉంది. కొన్నింటిని చిన్న స్థాయి సాగుదారులు వాడొచ్చు, మరికొన్నింటిని పెద్ద స్థాయిలో ఉపయోగించొచ్చు. షాక్ dryer ఈ విధానంలో ఒక పెద్ద గదిలో నేలపై గడులు అనగా ఛానళ్లు తయారు చేస్తారు. ఈ గడులపై చిన్న రంధ్రాలు ఉన్న స్టీల్ ప్లేట్లు అమర్చుతారు. బయట నుండి ఆయిల్ ఇంజిన్ లేదా విద్యుత్ మోటారుతో నడిచే బ్లోయర్ ద్వారా వేడి గాలిని గదిలోకి పంపుతారు. ఆ గాలి గడుల్లో నుంచి మరియు స్టీల్ రేకుల రంధ్రాల ద్వారా వచ్చి సంచుల్లో ఉన్న గింజలకు తగిలి వాటిలోని తేమను తక్కువ చేస్తుంది. కొంతసేపు సంచులను ఒకలా ఉంచిన తర్వాత అవి సమంగా ఆరేలా తిప్పాలి. ఇలా చేస్తే అన్ని గింజలు ఒకేలాగా సమానంగా ఆరుతాయి. సాధారణంగా 45 డిగ్రీల సెల్సియస్ వేడి గాలిని బ్లోయర్ ద్వారా పంపుతారు. ఈ పద్ధతిలో తక్కువ పరిమాణంలో గింజలను సులభంగా ఆరబెట్టవచ్చు. వేర్వేరు రకాల గింజలు లేదా ధాన్యాలు ఒకేసారి ఆరబెట్టవచ్చు. ఎందుకంటే ఇది సంచులలో ఆరే విధానం కాబట్టి గింజలు కలిసిపోకుండా ఉంటాయి. ఇక రెండోది బ్యాచ్ dryer. ఈ పద్ధతిలో గింజలను ఒకేసారి పెద్ద పరిమాణంలో ఉంచి ఆరబెడతారు. గింజలు ఈ పద్ధతిలో కదలవు, ఒకే చోట నిలిచి ఉంటాయి. అందుకే దీన్ని బ్యాచ్ dryer అంటారు. సాధారణంగా 1 టన్ను నుంచి 10 టన్నుల వరకు గింజలను ఒకేసారి ఆరబెట్టవచ్చు. చిన్న పరిమాణంలో వాడే వాటిని 1 నుండి 2 టన్నుల బ్యాచ్ డ్రయర్లు అంటారు. ఇందులో ఎక్కువగా వాడే డ్రయర్లు బిన్ డ్రయర్లు అనే పద్ధతిలో ఉంటాయి. ఇవి దీర్ఘచతురస్రాకారంగా లేదా షడ్భుజాకారంగా ఉంటాయి. ఈ డ్రయర్లు కింది నుంచి పైకి గాలిని పంపిస్తూ గింజలు తేమను తగ్గిస్తాయి. కొన్ని డ్రయర్లకు చక్రాలు, వీళ్ళు కూడా ఉంటాయి. వీటి ద్వారా డ్రయర్ను ఒక చోటు నుంచి మరో చోటుకు తేలిగ్గా తీసుకెళ్లవచ్చు. ఈ పద్ధతిలో పెద్ద మొత్తంలో గింజలను సమంగా, సమర్థవంతంగా ఆరబెట్టవచ్చు. ముఖ్యంగా అధిక దిగుబడి ఉన్న రైతులు లేదా రైతు సమూహాలు వాడటానికి ఇది చాలా మంచిది. మూడోది రోటరీ dryer. ఈ పద్ధతిలో గింజలను బస్తాలలో పెట్టి లేదా నిరంతరంగా ప్రవహించే డ్రయర్లో వేసి ఆరబెడతారు.
దీన్ని రోటరీ dryer అంటారు. ఈ dryer లో ఒక పెద్ద డ్రమ్ ఉంటుంది. ఇది గోళాకారంగా ఉండి సుమారు 2 మీటర్ల వెడల్పు మరియు 5 నుండి 6 మీటర్ల పొడవు కలిగి ఉంటుంది. ఈ డ్రమ్ను కొంచెం త్రివిధంగా అనగా ఏటవాలుగా అమర్చుతారు. గింజలను పైనుంచి హవర్ ద్వారా ఈ డ్రమ్లో వేసిన తర్వాత అవి కిందకి జారుతూ డ్రమ్ తిరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియలో వేడిగాలిని బ్లోయర్ ద్వారా డ్రమ్ములోకి పంపిస్తారు. వేడిగాలి డ్రమ్ములో కదులుతున్న గింజల్ని తాకి వాటిలోని తేమను సమర్థవంతంగా తొలగిస్తుంది. గాలిని గింజలతో కలిసి ఒకే దశలో పంపవచ్చు, లేదా గింజలకే ఎదురుగా వేడిగాలిని పంపే విధంగా కూడా అమర్చవచ్చు. ఈ రెండు పద్ధతులు కూడా తేమను త్వరగా తగ్గించేందుకు ఉపయోగపడతాయి. ఈ పద్ధతిలో గింజలు కదులుతూ ఉండటంతో అవి సమంగా మరియు త్వరగా ఆరుతాయి. ఒక చోట చేరిపోవటం లేదా మూలల్లో తడి ఉండే ప్రమాదం ఉండదు. ముఖ్యంగా పెద్ద స్థాయిలో ఎక్కువ గింజలను త్వరగా ఆరబెట్టేందుకు వాణిజ్యపరంగా గింజల ప్రాసెసింగ్ చేసే కేంద్రాలు లేదా పెద్ద రైతులకు ఈ dryer చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా dryer లు వ్యవసాయంలో గింజల తేమను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. పంట కోత అనంతరం గింజల్లో తేమను సమర్థవంతంగా తొలగించకపోతే నిల్వ చేసే సమయంలో అవి పాడవుతాయి, నష్టాలు కలుగుతాయి. Pack dryer, batch dryer, rotor dryer వంటివి రైతుల అవసరానికి తగినట్లు తయారు చేయబడ్డాయి. ఎవరి వద్ద ఎంత పరిమాణంలో గింజలున్నా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరిపడా dryer ను ఎంచుకోవచ్చు. ఈ యంత్రాలు గింజల నాణ్యతను కాపాడి మార్కెట్కి ఉత్తమంగా అందించడంలో సహాయపడతాయి. అంతేకాదు, తేమ తగ్గించడంలో శాస్త్రీయ పద్ధతులను అనుసరించడం ద్వారా భద్రతతో పాటు ఆదాయం కూడా పెంచుకోవచ్చు. కాబట్టి రైతులు వారి పంటను కోసిన తర్వాత గింజలను సరైన పద్ధతిలో ఆరబెట్టి నష్టాలను తగ్గించుకొని మంచి ధర పొందవచ్చు.